అందరికీ నమస్కారం అండి నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ఐదు కోట్ల మంది ప్రజలకి ఒక ధైర్యంగా ఉన్న వ్యక్తి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న వ్యక్తి ఈ నవ్యాంధ్ర రాష్ట్రాన్ని అన్యాయం చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కడి పైన ఒక యుద్ధం చేస్తూ ఐదు కోట్ల మంది ప్రజల్ని కాపాడుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటవలోనే మొట్టమొదటి స్థానంలో నించో పెట్టాలని ఒక కఠోర శ్రమ చేస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మా ప్రియ నాయకుడు ఆయన పైన నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడతావా విమర్శిస్తావా ఆయన నైతికత గురించి నువ్వు మాట్లాడతావు ఆయన రాజకీయ జీవితం గురించి నువ్వు మాట్లాడతావు అసలు నీ బ్రతుకేంటో నీకు తెలుసా రెండోసారి నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేసరికి నీ పొగరు కాళ్ళ దగ్గర నుండి తలకెక్కింది మతం మదం ఎక్కి మతంతో మాట్లాడుతున్నావు ఈరోజు నువ్వు నర నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి మచ్చలేని నాయకుడు ఈ రోజు కూడా ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు వింటే పరుగులు పెట్టుకుంటూ వస్తారు ఆయన చూడటానికి అది ఆయనకున్న విజన్ ఆయనకున్న కమిట్మెంట్ ఆయనపైన ఉన్న ప్రజలకు ప్రజలకు ఆయనపైన ఉన్న ప్రేమ ఈ రోజు అటువంటి నాయకులను పట్టుకొని నువ్వు పిచ్చిగా మాట్లాడుతావు నీకు ఇష్టం వచ్చేట్టు నువ్వు మాట్లాడతావా అయాను ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఒక ముఖ్యమంత్రి ఎలా మాట్లాడాలో తెలియదా ఒక ముఖ్యమంత్రి సాటి ముఖ్యమంత్రి గురించి ఎలా ప్రవర్తించాలో తెలియదా నీకు చదువుకున్నాడువే కదా కామన్ సెన్స్ ఉందిగా నీ దగ్గర లక్ష పుస్తకాలు చదివాను రెండు లక్షల పుస్తకాలు చదివాను ఇవి కాదు సార్ ఎన్ని లక్షల పుస్తకాలు చదివితే కాదు సంస్కారం అనేది ఒకటి తెలియాలా ముఖ్యమంత్రి అయిపోతే సరిపోదు నీకంటూ ఒక సంస్కారం ఏడవాలా ఈ రోజున ఒక నేషనల్ ఫ్రంట్ ఫామ్ చేయడానికి అందరినీ కలుస్తుంటే నీ నేషనల్ ఫ్రంట్ నేల నాకిపోయిందని చెప్పేసి ఆ బాలతోటి ఎవరిపైన పడాలో తెలియక ఈ రోజు నువ్వు మా నాయకుడి పైన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన పడతావా ఆయన డట్టి పొలిటీషియన్ అంటావా అరే ఇదిగో మమ్మల్ని మాటలు దాటనివ్వకు మా నాయకుడు మాకు సంస్కారం నేర్పించాడు కాబట్టి ఇప్పటికి కూడా నీకు కేసీఆర్ గారు అని రెస్పెక్ట్ ఇస్తున్నా లేకపోతే నేను చెప్పుతో కొడతాం డట్టి పొలిటీషియనా డట్టి రాజకీయ నాయకుడా అరే ఫూల్ అదే డట్టి పొలిటీషియన్ ఒకనొక టైంలో నీతో లేకపోతే నీకు రాజకీయ బతుకు లేదు రాజకీయ భవిష్యత్తు లేదు అసలు ఎవడో ఒకడు ఎవడు గుర్తుపెట్టేటోడు కాదు గతాన్ని మర్చిపోమా కేసీఆర్ నువ్వు గతాన్ని గుర్తుపెట్టుకో మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తా ఏం పీకుతావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి నువ్వు తెలంగాణలో పీకిందేంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీకాల్సిందేంటి రోజు నువ్వు ముఖ్యమంత్రి అయ్యావా అని విర్రవీగుతున్నావా అరే ఆ ముఖ్యమంత్రి పీఠం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు జస్ట్ అలంకరణ మాత్రమే గుర్తు పెట్టుకో ఆ పదవులు ఆయనకిం కొత్త కాదు ఈ రోజు కొత్తగా అనుభవిస్తున్నావు కొత్త బిచ్చగాడు పొబ్దిరగడు అన్నట్టు విధంగా ఈ ఈరోజు బిహేవ్ చేస్తున్నావు నేను ఎవడయా ముఖ్యమంత్రి అంటే నమ్మేది మాట్లాడితే ఒక సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటావు నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని నేను సాధించాను తెలంగాణ రాష్ట్రాన్ని నేను సాధించాను తెలంగాణ రాష్ట్రం కోసం నా ప్రాణాన్ని సైతం ఇస్తాను నువ్వు ఇచ్చావా ప్రాణం నువ్వు ఇచ్చావా నీ కుటుంబంలో ఎవడైనా ప్రాణం ఇచ్చాడా తెలంగాణ రాష్ట్రం కోసం ఈ రోజు వందలాది మంది విద్యార్థులు వాళ్ళ బలిదానాల వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి ఈరోజు విద్యార్థులు బ్రతికేంటి వాళ్ళ కుటుంబాల బ్రతికేంటి వాళ్ళ గురించి ఒక్కసారి కూడా ఆలోచించకుండా మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి పీఠం ఎక్కి ఈరోజు నువ్వు విర్రవీగుతున్నావు అరే నువ్వు నేషనల్ ఫ్రంట్ ఫామ్ చేస్తే ఎవడు రాని తోటి ముందుకు వచ్చేది ఎవడు నీ వెనక నడిచేది వాళ్ళు ఎవరు రాట్లేదని చెప్పేసి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రాష్ట్రానికి వెళ్ళినా సరే అక్కడ ముఖ్యమంత్రులు అద్భుతంగా స్వాగతిస్తున్నారు అక్కడ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కమిట్మెంట్కి నారా చంద్రబాబు నాయుడు గారు నమ్మకంతో ఆయనతో వెనక ఆయనతోటి ముందు కలిసి నడుద్దామని వాళ్ళు ఫిక్స్ అయి కూర్చుంటే ఈ రోజు నీ నేషనల్ ఫ్రంట్ అట్టడిగిపోయిందని నీ నేషనల్ ఫ్రంట్ నేల నాకిపోయిందని ఈరోజు నువ్వు బాధతోటి మదమిక్కి మాట్లాడతావా ఈరోజు చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం గురించి నువ్వు మాట్లాడే మొగోడి అయ్యావు ఏది రెండోసారి ముఖ్యమంత్రి పీఠం ఎక్కేసరికి నీ ముఖ్యమంత్రి పీఠం పదిననుకుంటున్నావా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని నువ్వు మబ్బె పెట్టి ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని దక్కించుకున్నావా అదే నీ పైన మొత్తం ఆ తెలంగాణ ప్రజలు వదిలితే నీ ముఖ్యమంత్రి పీఠం పడిపోద్ది నీ మదం మత్తు దిగిపోద్ది నీ తల పగరు మళ్ళీ నీ అరికాలలోకి వస్తుంది ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే ముందు ఏం చేశాడు అంటున్నావు రెండు వేల పద్నాలుగు అమరావతి నువ్వు శంకుస్థాపనకు వచ్చావు కళ్ళు కనపడ్డాయి కదా బానే బానే కళ్ళు కనపడ్డాయి కదా శంకుస్థాపనకు వచ్చినప్పుడు ఆ రోజు అదే అమరావతి అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏంటి రెండు వేల పద్దెనిమిది చివరికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు వచ్చాయి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని సమస్యలు వచ్చాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చాయి ఈ రోజు ఒక తాత్కాలిక సెక్రటరియట్ మీరు నిర్మించుకున్న అద్భుతంగా ఈరోజు ఈ అదే ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని రైతులు స్వచ్ఛందంగా వచ్చి ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఇచ్చారంటే నిన్ను చూసి ఇచ్చారా ఇదే డట్టి పొలిటీషియన్ ఏదైతే అన్నావో అదే ఒక విజ్ఞత ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని చూసిచ్చారు నీ తాగుబోతు మొహం చూసి ఎవడు ఇవ్వడు గుర్తుపెట్టుకో నీలాంటి వాడు మాట్లాడితే ఒక ఎకరంగా అధికార ఆర సెంటు భూమి కూడా ఇవ్వడు తెలుసుకో విషయం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరాన్ని వదిలేసి వచ్చిన తర్వాత ఎన్ని సంస్థలు తీసుకొచ్చావయా నువ్వు హైదరాబాద్కి తెలంగాణ ఎక్కడ అభివృద్ధి చేసావా నువ్వు ఈరోజు తెలంగాణ ప్రజల్ని నీ మాటలతోటి నీ నీ మాయ మాటలతోటి మబ్బే పెట్టి ఈరోజు నువ్వు సరే నువ్వు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసావు ఇంకేమన్నా చేసుకున్నావు నీ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు పోని ప్రజల్ని ఏ విధంగా కాపాడాలని చూసుకో నీ ప్రతికేంటో చూసుకో అంతేగా నువ్వు మా నాయకుడి పైన పడతావా మా నాయకుడిని విమర్శిస్తావా అక్కడెక్కడో కూర్చొని మాట్లాడడం కాదు నిజంగా నీకు దమ్ముంటే నువ్వు దమ్మున్న మొగడు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కదరా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా నడి బొడ్డులో అడుగు పెట్టి మాట్లాడు కృష్ణా జిల్లా దాటి నువ్వు బయటకు వెళ్తావు మేము చూస్తావు నువ్వు మా నాయకుని విమర్శిస్తావు మేము చూస్తూ కూర్చోవాలా మా నాయకుడికి ఇంకా విఘ్నత ఉంది కాబట్టి నీ గురించి తప్పుగా మాట్లాడట్లేదు అరే నీ బ్రతుకు ఉడికి తెలియదు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు నీ బ్రతుకు ఢిల్లీకి పోతావు కాళ్ళు పట్టుకుంటావు హైదరాబాద్కి వస్తావు ప్రెస్ మీట్ పెడతావు ఏ వాడంతా నేను చర్యనేది చెప్తే అంటావు నీ బ్రతుకు ఉడికి తెలియంది నీ బతుకి ఎక్కడన్నా ఎక్కడ మాట అక్కడ మాట్లాడుతూ తప్ప ఎప్పుడన్నా సరే ప్రజలకు ఉపయోగపడే మాట నీ బతుకి ఈ రోజు వరకు మాట్లాడేవా అవి మాట్లాడు అవి సంబంధం లేదు నీకు ప్రజలు ఏమైపోయినా నీకు సంబంధం లేదు అదే నీకు నిజంగా మనసుంటే దానికి ఒక మనసాక్షి అంటూ ఏడిస్తే తెలంగాణ రాష్ట్రం నువ్వు సంపాదించు అని చెప్పేసి గుండె మీద చేయి వేసుకుని ధైర్యంగా చెప్పగలవా ఈ రోజు ఎవరెవరైతే విద్యార్థులు చనిపోయినా వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి చెప్పు తెలంగాణ రాష్ట్రం సంపాదించింది మీ కొడుకులు కాదు వాళ్ళు చనిపోయినందుకు కాదు నేను నిరాహార దీక్ష చేసినందుకు తెలంగాణ రాష్ట్రం వచ్చిందని నీకు మొగోడి అయితే నీకు దమ్ముంటే ఆ చనిపోయిన పిల్లలు ఇంటి ముందుకు పోయి చెప్పు ఆ ధైర్యాన్ని చూస్తా విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే వాళ్ళ శవాలపైన ముఖ్యమంత్రి పీఠం ఎక్కి దొంగ డ్రామాలు చేస్తూ దొంగ రాజకీయ నాటకాలు ఆడుతూ ఈ రోజు ఒక విఘ్నత ఉన్న నాయకుడు ఒక విశ్వసనీయత ఉన్న నాయకుడు ఒక సమర్థవంతో ఉన్న నాయకుడు ఒక అద్భుతమైన పరిపాలన చేసే నాయకుడు నువ్వు మా నాయకుని విమర్శిస్తావు మా నాయకుని డట్టి పొలిటీషియన్ అంటావా అరే ఒక విషయం గుర్తుపెట్టిపోయా కేసీఆర్ ఈరోజు ఒక ప్రెసిడెంట్ మన భారతదేశ ప్రెసిడెంటే చెప్పాడు ఇండియా ప్రెసిడెంటే చెప్పాడు రామ్నాథ్ కోవింద్ గారు చంద్రబాబు నాయుడు అంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుని మనం ఎక్కడా చూడలేము ఏ రాష్ట్రానికైనా సరే ఇటువంటి ఒక ముఖ్యమంత్రి ఉంటే చాలా ఆ రాష్ట్రాలు వెలుగులో వెలుగుల్లో ఉంటాయి ఆ రాష్ట్రాలు అద్భుతంగా ఉంటాయి ఆ రాష్ట్రాలకు అద్భుతంగా పరిపాలన జరుగుతుంది ఆ రాష్ట్రాలు అద్భుతంగా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి నీ నీలాంటి నీ గురించి ఏ ఒక్కడన్నా చెప్పాడా ఇప్పటివరకు రెండోసారి ముఖ్యమంత్రి పేట ఎక్కావు వెల్ అండ్ గుడ్ కంగ్రాచ్యులేషన్స్ నువ్వు మొదటి మొదటిసారి నువ్వు చేసిన పరిపాలనప్పుడు కానీ రెండోసారి నువ్వు ముఖ్యమంత్రి పేట ఎక్కినప్పుడు కానీ ఏ ఒక్కడన్నా సరే దేశం మొత్తంలో మహోన్నత వ్యక్తుల్లో ఏ ఒక్కరైనా సరే కేసీఆర్ ఒక అద్భుతమైన నాయకుడు అని ఎవడన్నా చెప్పాడా నీ గురించి ఒక్కళ్ళు ఒక్కళ్ళలో నీ గురించి మంచి చెప్తారా ఆ ఉంది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించా అయిపోయిందా నువ్వు సాధించుకున్నావా నువ్వు అనేది తెలుసా తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణకు కాస్తే భారత తెలంగాణగా మార్చావు బీర్ల తెలంగాణగా మార్చావు ఒక మద్యం తెలంగాణగా మార్చావు దాన్ని ఇది నువ్వు సాధించిన ఘనత నువ్వు సాధించిన ఘనత ఇది ఈరోజు ఒక భారతదేశంలోనే బహుళద్కరమైన ప్రాజెక్టులు ఒక పోలవరం ప్రాజెక్ట్ని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు భుజాలపైన ఆ రోజు నరేంద్ర మోడీ ఎందుకు పెట్టాడో తెలుసా నారా చంద్రబాబు నాయుడు ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన ఒక ఒక ప్రాజెక్ట్ని చేపడితే కఠోరు దీక్షతోటి కఠోరు శ్రమతోటి దాన్ని పూర్తి చేస్తాడు చండ శాసనుడు అని ఒక నమ్మకంతో ఆ రోజు ఆ బహుళద్కరమైన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టుని నారా చంద్రబాబు నాయుడు గారు భుజాల మీద వేసిన వ్యక్తి నరేంద్ర మోడీ పోయి అడుగు ఈ రోజు ఏదైతే మమ్మల్ని నమ్మించి మోసం చేసి వంచిస్తున్నాడో ఆ దౌర్భాగ్యమైన ప్రధాని అడుగు నువ్వు ఒక దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి కాబట్టి పోయి ఆయన కాలే దగ్గర కూర్చొని అడుగు పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని నాకు నాకు కల్పించుంటే అయిపోయింది కదా అద్భుతంగా చేసుకుని ఆయనకి ఎందుకు ఇచ్చావా ఆయన అడుగుపోయి నీ బ్రతుక్కి ఏమన్నా ఇస్తారసలు అసలు ఒక ప్రాజెక్టు చేయమని ఈ రోజు ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద పడింది కాబట్టి ఆయన భుజాలకు ఎక్కించుకున్నాడు కాబట్టి రోజు ఆ పోలవరం నిర్మాణం పనులు వేగవంతంగా శరవేగంగా పరుగులు ఎడుతున్నాయి ఈ రోజు నువ్వు మాట్లాడతావు మళ్ళీ నువ్వు మా నాయకుడిని తిడుతున్నావా అరే ఒక విషయం గుర్తు పెట్టుకో కేసీఆర్ ఇదే నారా చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి లేకపోతే ఆయన ఎండ లేకపోతే ఈ రోజు కలవకుంట్ల చంద్రశేఖర్ రావు అనే కుటుంబం ఉండేది కాదు నీకు రాజకీయ భవిష్యత్తు ఉండేది కాదు ఈ రోజు తెలంగాణలో నేను ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం నేను సాధించాను విర్ర వీగుతున్నావే ఆ విర్ర వీగడానికి నీకు ఆప్షనే లేకుండా కాదు ఆ విషయాన్ని తెలుసుకో నీకు రాజకీయ భిక్ష పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు నీకు రాజకీయ జీవితం నేర్పించింది నారా చంద్రబాబు నాయుడు గారు అసలు రాజకీయాలు ఎలా మెలుసుకోవాలో రాజకీయాలు ప్రజలతోటి ఎలా ఉండాలో నేర్పించింది నారా చంద్రబాబు నాయుడు గారు గతాన్ని మర్చిపోయి పదవి మత్తుతోటి పదవి పొగరుతోటి తల పొగరుతోటి మదం ఎక్కిన మనిషిలాగా ఈరోజు నువ్వు పుట్టుకుంటున్నావు మదంతో ఒక్క విషయం గుర్తుపెట్టుకో ఈరోజు ఎంత విమర్శించినా సరే ఆయన సైలెంట్గా ఉంటున్నాడు అంటే మా నాయకుడుకున్న నా విఘ్నత అది ఈ రోజు మా వాళ్ళు ఇంకా కంట్రోల్ తప్పకుండా నీకు ఇంకా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాము అంటే మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం అది అదే మా నాయకుడు ఒక్కసారి కనుసైగా చేస్తే నీ బ్రతుకేట గుర్తుపెట్టుకో నువ్వు ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు భయపడవు మేము ప్రేమించే నాయకుడు మాకు అండగా ఉన్న నాయకుడు మా ఐదు కోట్ల మంది ప్రజలకి ఒక దైవం ఒక ధైర్యం ఒక నమ్మకం నాట్ ఓన్లీ సైకిల్స్ ఆఫ్ పీపుల్ తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే ఆయన్ని విశ్వసనీయతగా ప్రేమిస్తారు ఆయన అంటే ఒక ధైర్యంగా ఉంటారు ఆయనపై ఒక నమ్మకంతో ఉంటాము ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి అటువంటి నమ్మకం నువ్వు క్రియేట్ చేసుకోగలవు వాడి అటువంటి నమ్మకం ఎక్కడ సంపాదించుకోగలవా నువ్వు నీకు ఫామ్ చేయడం చేత కాదు ఒక మందు అనేది ఏ విధంగా కనిపెట్టాలి మందుని ఏ విధంగా తాగలేదు విషయం తప్ప నీకేది నీకు ఏది తెలియదు నీ బతుక్కి నువ్వు మళ్ళీ మా నాయకుని విమర్శిస్తావు మా నాయకుల గురించి మాట్లాడతావు అరే సారి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యావు ఈసారి అన్నా సరే ఆ ప్రజలకు ఏమి చేయాలా ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలి ఆ ప్రజలకు ఇచ్చిన మాటలు ఏ విధంగా నిలబెట్టుకోవాలని దానిపైన ఉండు సత్యవ బతుకు ముఖ్యమంత్రి అయ్యావు అక్కడ ఆ ప్రజలకు మేలు చేయి ఆ ప్రజలకు న్యాయం చేయి ఆ ప్రజలు అద్భుతంగా పరిపాలించు మా మా దగ్గర నుంచి సపోర్ట్ కావాలంటే అడుక్కో సపోర్ట్ చేస్తావు నీకు అంతేగాని దేవుడు నోరిచ్చాడు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు మా నాయకుల గురించి విమర్శిస్తే చూస్తూ ఎవడం ఊరుకోం అర్థమైందా ఈరోజు నీకు కానీ మీ నాయకులకు కానీ ఈరోజు మీ నాయకులు కూడా లోపాయకారి నాయకులు అందరూ మాట్లాడుతుంటారు ఏ చంద్రబాబుకి ఏం తెలుసు అని ఈ రోజు చంద్రబాబుని చంద్రబాబు గురించి విమర్శించే ప్రతి ఒక్క నాయకుడు కూడా చంద్రబాబు దగ్గర రాజకీయ పాఠాలు నేర్చుకొని పోయిన వాళ్ళే కాదని ఒక్కడన్నా గుండెలు చేసుకొని చెప్పండి మీలో మేము అసలు చంద్రబాబు దగ్గర రాజకీయం ఏదని ఒక్కడ ఒక్కడన్నా గుండెలు చేసుకొని చెప్పండి మా నాయకుడు లేకపోతే మీకు రాజకీయ భవిష్యత్తు లేదు మీ బ్రతుకులు లేవు ఈరోజు మీరు మా నాయకుడి గురించి విమర్శిస్తారు మా నాయకుడు తప్పుగా తప్పగా మాట్లాడతారా గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి అదే తెలంగాణ ప్రజలు ఒకరోజు నమ్ముతారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రాన్ని వీడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం భ్రష్ పట్టిపోయింది తెలంగాణ రాష్ట్రం అట్టడిగిపోయింది తెలంగాణ రాష్ట్రం చీకటి పాలైపోయిందని చెప్పేసి ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఈరోజు నమ్ముతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు కేంద్రం సహకరించకపోయినా సరే ఎంతమంది ఎన్ని అడ్డుపుల్లలు వేసినా సరే రాష్ట్రం ఇంకా అభివృద్ధి వైపు పరుగులు ఈ రాష్ట్రం డెవలప్మెంట్ జరుగుతుంది రాష్ట్రానికి వెలుగులు వచ్చాయి చీకటి నుంచి ప్రజలు వెలుగు వెలుగులోకి వచ్చారని చెప్పేసి ఈరోజు ప్రజలు నమ్ముతున్నారు ప్రజలు గుండె ధైర్యంతో నమ్ముతున్నారు నారా చంద్రబాబు నాయుడు ఒక నాయకుడు మాతోటి ఉన్నాడు మాతో ఉంటాడు అని చెప్పేసి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో